ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురువే సర్వలోకానాం విధేయ సర్వరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ సెంగల్రాయ శ్రీ గిరింపేటలో వెలిసి ఉన్న సెంగల్రాయ స్వామి గుడి. ఈ సెంగల్రాయ స్వామి గుడి ఆది పూ పూర్వకాలంలో ఈ గుడిని సెంగల్రాయ కొండ అని అంటారు. ఈ సెంగల్రాయ స్వామి గుడిని సుబ్రహ్మణ్య స్వామి వల్లిదేవి సమేత సుబ్రహ్మణ్య స్వామి ఇదిగా స్వయంగా వెలిసి ఈడ దీని ముందు ఉండే ఆ రిలయన్స్ బ్యాక్ సైడ్లో ఉంది ఆ చెట్టు కోనేరు దగ్గర ఈ సెంగల్రాయ స్వామి, మురుగుడు, వల్లి దేవసేన, ఆ ఏనుగు ముగ్గురు ఇక్కడే స్వయంగా వెలిసి ఉంది. దాన్ని పాత ఆది కాలంలో ఉండే సుబ్రహ్మణ్య గురుకులు మనులు మరియు ముత్తప్ప చెట్టి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో కలిసి ఈ గుడిని నిర్మించి మహా కుంభాభిషేకం చేయించినారు. దాదాపు మూడు మూడు వందల నాలుగు వందల సంవత్సరాలుగా దీన్ని చెంగల్రాయ కొండ అనిట. అది చెంగల్రాయ కొండ స్వామి స్వయంగా వెలిసి ఉంది కాబట్టి ఈ ఇరవై ఏడు ఇరవై ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారము తెల్లారి ఏడు గంటకు భరణి అభిషేకము, తదుపరి ధూ అలంకారము, ధూపదీప నైవేద్యము స అది అన్నీ సక్రమంగా జరిగింది. భక్తులన్నీ వచ్చి కావడీలు చెల్లించు చెల్లించబడుతూనే ఉన్నారు. కావున ఇరవై తొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనగా సోమవారం తెల్లారి అది జామున మూడున్నర గంటలకు స్వామివారికి మహా అభిషేకము మరియు ధూపదీప నైవేద్యము అలంకారము జరపబడును. కావున భక్తులకు సర్వదర్శనము ఆరు గంటల నుంచి నిర్ణయించబడింది. భక్తులందరూ వచ్చి సర్వదర్శనంలో కావడీలను చెల్లించి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కృపాని పొందవలసిందిగా కోరుచున్నాము. తదుపరి తొమ్మిది గంటకు గిరింపేటలో వెలిసి ఉన్న సెంగల్రాయ స్వామి వచ్చే ఉచ్చూరు గుడి నుంచి పుష్పపల్లికి సేవ దేవాదాయ శాఖ ధర్మాదాయ శాఖ వాళ్ళ కైంకర్యములతో ఈ గుడిలో పుష్పపల్లికి సేవ తొమ్మిది గంటల నుంచి రాత్రి ఒక గంట నుండి దీప అలంకరణతో వీధి పెరమణ రావాల్సింది వస్తూ ఉంది. కావున భక్తులందరూ వచ్చి పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. తదుపరి ఈ గుడిలో వాటర్ వాటరు, తాగునీటి ఇదన్నీ దేవాదాయ శాఖ వాళ్ళు సక్రమంగా నిలిచి క్యూ లైన్లు అన్నీ బాగా ఏర్పాటు చేసి ఈ దీనిలో దేవాదాయ శాఖ వాళ్ళు సక్రమించి గుడి పూజలని నిర్వహిస్తూ ఉన్నారు. ఇట్లు శివ.
chittoor పట్టణ ప్రజలకు, భక్తులకు ఆడికృతిక సంవత్సరం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకొనుచున్నాను. శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం ఏడు గంటలకి అభిషేకమును నిర్వహించడం జరిగింది. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. రేపు రేపు ఈవినింగ్ పుష్పపల్లకి మా మహా అత్యంత వైభవంగా నిర్వహించబడుకు సన్నాహాలు చేస్తున్నాము. భక్తులకి తాగునీటి నీటి సరఫరా అన్నీ చేస్తున్నాము. నీటి సరఫరా చేయడం జరిగింది. ప్రత్యేకంగా సీరియల్ సెట్స్, విద్యుత్ అలంకరణము అన్నీ చేయడం జరిగింది.
భక్తులు పాల్గొని.
భక్తులు విరివిగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాను.
రేపు.